42% రిజర్వేషన్ ఇవ్వాలని ఏకగ్రీవంగా పాస్ చేసి బిల్లు పంపిస్తే బిల్లు ఆపింది ఎవరు? ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఆపింది. బీజేపీ గవర్నమెంట్ ఏమో మేము పంపించిన బిల్లు ఆపుతుంది. టీఆర్ఎస్ పార్టీ ఏమో 2018లో పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చి 50%కి క్యాప్ పెడుతుంది. 50% మించడానికి, రిజర్వేషన్ మించడానికి వీల్లేదని చట్టం చేస్తుంది. ఇవాళ మేము బిల్లు పాస్ చేసి 42% రిజర్వేషన్ కల్పించాలంటే భారతీయ జనతా పార్టీ ఆడ ఆపుతుంది. ఎవరికి చిత్తశుద్ధి లేదు. మీరేమో 50% దాటకూడదని క్యాప్ చేసింది టీఆర్ఎస్ పార్టీ. మేము బిల్ పాస్ చేసి పంపిస్తేనే బిల్లు యాక్ట్ గా కాకుండా ఆపింది భారతీయ జనతా పార్టీ. అంటే మీ ఇద్దరు కలిసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఓబీసీలకు నోటి దగ్గరకు వచ్చినటువంటి 42% రిజర్వేషన్ రాకుండా అడ్డుపడింది కేవలం ఇటు టీఆర్ఎస్ బీజేపీ పార్టీ తప్ప ఎవరు కాదు. దెయ్యాలు వేదాలు వల్లించినట్టు ఈరోజు మీ ఇద్దరు కూడబలుక్కొని ఈ 42% రిజర్వేషన్ సంబంధించి అమలు కాకుండా ఉండటానికి కారణమైన మీ ఇద్దరు ఈరోజు కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన చిత్తశుద్ధిని శంకిస్తా ఉంటే నవ్వాలో ఏడవాలో అర్థం కావట్లేదు. జియో అప్పుడే ఇష్యూ చేయాల్సి ఉండే, ఇప్పుడే జియో ఎప్పుడు ఇష్యూ చేస్తారు? జియో ఇష్యూ చేయడానికి కూడా ఒక బేస్ కావాలి కదా మాకు. ఆ బేస్ తయారు చేయడం కోసమే కదా సంవత్సర కాలం సిపెక్ సర్వే అంతా చేసింది. సర్వే చేసి కదా లెక్కలను క్యాబినెట్లో, అసెంబ్లీలో పెట్టి పాస్ చేపించి సైంటిఫిక్గా దాన్ని ప్రూవ్ చేసి ఈరోజు బిల్లు పాస్ చేస్తే బిల్లు పాస్ చేయాల్సి మీరు అడ్డుకొని మీరు జియో ఇష్యూ చేసి తమాషా ఆడుతున్నాం. ఎందుకు ఆడుతున్నాం మేము? తప్పనిసరిగా హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం 30th/9/2025 కల్లా రాష్ట్రంలో పంచాయతీరాజ్ ఎన్నికలు జరపాలని హైకోర్టు ఒక పక్కన తీర్పిచ్చింది.